హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Telugu educational updates. And ఈ వీడియోలో ఒకసారికి అయితే ఏపీ ఈఏపీ సెట్ ఏదైతే ఎంసెట్ ఏదైతే ఉందో దానికి సంబంధించింది ఆ కౌన్సిలింగ్ సంబంధించిన documents both M P C stream and అట్లనే బైపీసీ స్ట్రీమ్ వాళ్ళకి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అని చెప్పి ఈ వీడియోలో అయితే నేనైతే క్లియర్గా చెప్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్క్రీన్ మీద చూసుకున్నట్టుగానే ఏపీ ఈఏపీ సెట్ ఎంసెట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ర్యాంక్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండాలి. దాంతోపాటు హాల్ టికెట్ ఉండాలి. And tenth and twelfth standard ఏదైతే ఉందో ఇంటర్ టెన్త్కి సంబంధించిన సో మనకు ఒకసారి అయితే మార్క్ షీట్స్ అయితే ఉండాలన్నమాట. అవి ఒరిజినల్ అయినా లేదా కలర్ జిరాక్స్ అయినా. దాంతోపాటు డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ అయితే మీకు ఉండాలి. అండ్ దాంతోపాటు స్టడీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండాలన్నమాట. దాంతోపాటు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఇంటర్కి సంబంధించింది ఉండాలి. అండ్ దాంతోపాటు మనకు ఒకసారి అయితే మీరు ఏ క్యాస్ట్ దానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీకి అయితే క్యాస్ట్ సర్టిఫికేట్, అదే ఓసీ జనరల్కి అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. And that's it for today. And ఎప్పుడైతే మనకైతే ఓపెన్ చేస్తారో కౌన్సిలింగ్ అనేది డేట్ అయితే ఇస్తారో సో అప్పుడైతే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మళ్ళీ స్టడీలతో మళ్ళీ బాయ్.